Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370, ఆర్టికల్ 35A చరిత్రలో ఒక భాగమని, అవి ఎప్పటికీ తిరిగి రావని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆక్వా పరిశ్రమలను ప్రోత్సహిస్తుందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం సమావేశం కానుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న ఇళ్లను మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేసి లబ్దిదారులకు అందించనున్నామని రాష్ట గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఇక వార్తల వివరాలు. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370, ఆర్టికల్ 35A చరిత్రలో ఒక భాగమని, అవి ఎప్పటికీ తిరిగిరావని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జమ్మూ కశ్మీర్ రెండో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి కాట్రా, శ్రీనగర్లలో నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ జమ్మూ కశ్మీర్కి రాష్ట హోదాను పునరుద్దరించడానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఆర్టికల్ 370 రద్దుతో వేర్పాటువాదం, ఉగ్రవాదం క్షీణించాయని, వాటిని పూర్తిగా నిర్మూలిస్తామన్నారు. తొలి విడతగా జరిగిన ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనటం హర్షణీయమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
पहली बार दहशतगर्दी के साये के बिना ये वोटिंग हुई। हम सभी के लिए ये बहुत खुशी की बात है, गर्व की बात है कि इतनी बड़ी तादाद में लोग वोटिंग के लिए अपने घरों से बाहर निकले। युवा हो, महिलाएं हो, बुजुर्ग हो, सभी ने खुले मन से वोटिंग की।
ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఉచిత ఇసుక విధానంలో భాగంగా ప్రజలు ఆన్లైన్లో బుక్ చేసుకునేందుకు వీలుగా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ను ముఖ్యమంత్రి నిన్న ఆవిష్కరించి ఈ మేరకు గనుల శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్లతో దృశ్య మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉచిత ఇసుక విధానాన్ని పారదర్శకంగా అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆన్లైన్ ఇసుక బుకింగ్కు 24 గంటలు అవకాశముండాలని, ఎవరైనా ఎక్కడి నుంచైనా ఏ సమయంలో అయినా సులువుగా ఇసుక బుక్ చేసుకునేలా పోర్టల్ను నవీకరించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆన్లైన్ పోర్టల్లో ఎదురయ్యే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కోరారు. కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించి ఇసుక అక్రమ రవాణాకు దారి మళ్లించేందుకు అవకాశం లేకుండా చర్యలు తీసుకోవాలని, నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆక్వా పరిశ్రమలను ప్రోత్సహిస్తుందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. నిన్న కృష్ణా జిల్లా పామర్రులోని ఆక్వా పరిశ్రమను కేంద్ర మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆక్వా పరిశ్రమను దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారని తెలిపారు. పరిశ్రమలకి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుందని చెప్పారు. స్థానికులకు ఉపాధి కల్పించే పరిశ్రమలకి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని కేంద్ర మంత్రి తెలుపుతూ,
కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి సబ్సిడీలు ఇస్తా ఉంది. ఢిల్లీలో 3 రోజుల పాటు వరల్డ్ ఫుడ్ ఇండియా అనేటువంటి ఒక ఫెస్టివల్ ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ పొందినాయో ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ద్వారా, వాటిని ప్రముఖమైనటువంటి సంస్థలు కొన్నింటిని నరేంద్ర మోడీ గారు వర్చువల్ గా ఢిల్లీ నుండి ప్రారంభించడం జరిగింది. అందులో పామర్రులో శ్యామ్ ఆక్వా ఉన్నది అనేటువంటి విషయం ఇది మనందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజల వాసులందరికీ కూడా ఒక గర్వకారణం అనేటువంటి విషయాన్ని మేము ముందు ఉంచుతూ ఉన్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈ రోజు సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్లో రాష్ట్ర సచివాలయంలో సమావేశం కానుంది. ఈ సమావేశంలో పంట నష్టానికి ఆర్థిక సాయం, కొత్త ప్రాంతీయ బాహ్య వలయ రహదారి చట్టం, కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు వంటి పలు అంశాలపై చర్చించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న ఇళ్లను మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేసి లబ్దిదారులకు అందించనున్నామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గుంటూరు జిల్లా పేరేచెర్ల హౌసింగ్ కాలనీలో ఉన్న లేఅవుట్లను మంత్రి అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం లబ్దిదారులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేరేచెర్ల హౌసింగ్ కాలనీలో మొత్తం 18,000కు గాను 11,000 గృహ నిర్మాణాలను చేపట్టినట్లు వివరించారు. వీలైనంత త్వరగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. హౌసింగ్ కాలనీలో విద్యుత్, రహదారులు, తాగునీరు వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేంద్ర ప్రభుత్వం నూతన గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. ఈ మేరకు నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రితో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటుకు అన్ని విధాలుగా అనువైన స్థలాలు ఉన్నాయని తెలిపారు. ఇప్పటికే 1000 ఎకరాల ప్రభుత్వ భూమి విమానాశ్రయం కోసం అధికారులు సిద్దం చేసినట్లు కేంద్ర మంత్రికి తెలిపామని, ఈ మేరకు వినతి పత్రాన్ని అందించామని చెప్పారు. ఈ విషయంపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని మంత్రి పేర్కొన్నారు.
జమిలీ ఎన్నికల నిర్వహణ అమలు కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయనుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్లో కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 5 సంవత్సరాల పాటు ఏదో ఒకచోట పోలింగ్ జరుగుతున్నందున ఎన్నికల నియమావళి అమల్లో ఉండటం తద్వారా విధానపరమైన నిర్ణయాలకు ఆటంకంగా మారాయన్నారు. వేర్వేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా ఖజానాపై ఆర్థికంగా భారం పడుతోందని చెప్పారు. జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందన్నారు. 2047 నాటికి దేశాన్ని అభివృద్ది చెందిన దేశంగా నిలపాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం శాసనసభ, పార్లమెంటుకు ఒకేసారి జమిలీ ఎన్నికలు జరపాలని నిర్ణయించడం స్వాగతించదగిన పరిణామమని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ప్రజారోగ్యమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. నిన్న అనంతపురంలోని స్థానిక ఆసుపత్రిలో కార్డియాలజీ విభాగంలో కియా సంస్థ విరాళంగా ఇచ్చిన హృద్రోగ చికిత్సా పరికరాలను అనంతపురం శాసనసభ్యులు డి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తోందన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించేందుకు చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం దసరా సెలవులను ప్రకటించింది. తెలంగాణలోని పాఠశాలలకు అక్టోబర్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 14వ తేదీ వరకు దసరా సెలవులను ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ 2న గాంధీ జయంతితో కలిపి మొత్తం 13 రోజులు అన్ని విద్యా సంస్థలకు సెలవులను ప్రభుత్వం ప్రకటించింది. 15వ తేదీన పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు జూనియర్ కళాశాలలకు అక్టోబర్ 6వ తేదీ నుంచి 13వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం సెలవులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370, ఆర్టికల్ 35A చరిత్రలో ఒక భాగమని, అవి ఎప్పటికీ తిరిగి రావని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆక్వా పరిశ్రమలను ప్రోత్సహిస్తుందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కానుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న ఇళ్లను మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేసి లబ్దిదారులకు అందించనున్నామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.